అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three twenty one. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీ ఎయిట్. ఒకటను జ్యోతై ధరవే రొకటను దాగూడి మరిగి యొకటను నుండే యొకటం బుట్టుట కాచుట నొకటే సుఖముననే యుండు నుర్విని వేమా. తాత్పర్యము: ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అను జ్ఞానముతో పరమాత్మను సేవించుము. ఒక్కటే బ్రహ్మము, రెండు కాదు. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీ నైన్. ఒకట రెంట మూట యోగీంద్రులను గూడి యుదయ పర్వతంబు మొదటగిరుల క్రమమెరింగి ఎల్ల ఘన పట్టణములలెల్ల వీరుడొక్కడేలు వినరవేమా. తాత్పర్యము: యోగీశ్వరుల హృదయములయందు, పర్వత సానువులయందు, సకల చరాచర వస్తు సమూహమందు ఆ దైవము ఆశ్రయించి మానవులను రక్షించుచున్నాడు, మనందరినీ పరిపాలించుచున్నాడు. వేమన పద్యాలు నైన్ సిక్స్టీ. ఒకటి క్రింద నొక్కటొగి గుణకము బెట్టి సరగుణ గుణింప వరస బెరుగు నట్టి రీతి నుండు నౌదార్య ఫలములు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఒకటిస్తే రెండిస్తాడు. దానగుణము వలన మన సంపద పెరుగును. మానవుడు ఉదార బుద్ధితో ఉన్నంతలో ఇతరులకు కొంతైనా పంచిపెట్టవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.